హాయ్ ఫ్రెండ్స్, IPL హిస్టరీలోనే ఎన్నో రికార్డులను తిరగరాసిన మ్యాచ్ మనకు నైట్ జరిగిన మనకు ముంబై ఇండియన్స్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లోనే మనకు హయ్యెస్ట్ స్కోర్ కూడా టూ సెవెంటీ సెవెన్ అయితే నమోదైంది. ఇది IPL హిస్టరీలోనే మనకు హయ్యెస్ట్ స్కోర్గా మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంతకన్నా ముందు వచ్చేసి ఆర్సీబీ మ్యాచ్ ఉన్నట్టున్నది, అప్పుడు టూ సిక్స్టీ ఫోర్ త్రీ కొట్టిర్రు. ఒకసారి మనం మ్యాచ్ విశ్లేషణకు వస్తే మొట్టమొదటగా మనకి ఏంటంటే టాస్ వచ్చేసి ముంబై ఇండియన్స్ గెలిచింది. ముంబై ఇండియన్స్ గెలిచాక మనకు వాళ్ళు వచ్చేసి ఫీల్డింగ్ ఎంచుకొని బ్యాటింగ్ వచ్చేసి ఎస్ఆర్హెచ్కి అయితే ఇచ్చారు. ఎస్ఆర్హెచ్లో మనకు ఓపెనింగ్గా మనకు హెడ్ కానీ మనకు మయాంక్ అగర్వాల్ వీళ్ళిద్దరు అయితే ఓపెనింగ్ వచ్చారు. మామూలుగా మనకు లాస్ట్ మ్యాచ్లో హెడ్ని ఎందుకు తీసుకోలేదో మనకైతే అదొక క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఎందుకంటే హెడ్ వచ్చేసి చాలా హిట్టర్. మనము వరల్డ్ కప్లో ఓడిపోవడానికి కూడా మెయిన్ రీజన్ వచ్చేసి హెడ్డే. ఆ మ్యాచ్లో సెంచరీ కొట్టడం వల్లనే మనమైతే మ్యాచ్ అయితే ఓడిపోయినాం. అటువంటి హెడ్ని పక్కకు పెట్టారు, అందువల్లనే ఆ మ్యాచ్ అయితే ఓడిపోయింది. ఈ మ్యాచ్లో ఆ మిస్టేక్ అయితే చేయలేదు. మనకు వచ్చి రావడంతోనే అసలు హిట్టింగ్ అంటే అసలు మామూలు హిట్టింగ్ కాదు అది. ఫస్ట్ బాల్ నుంచే హిట్టింగ్ అయితే మొదలుపెట్టిండు. చూడంగా చూడంగానే మనకు హాఫ్ సెంచరీ అయిపోయింది. ఎంత ఎయిటీన్ బాల్స్లో మనకు హాఫ్ సెంచరీ అయితే కొట్టిండు. ఈ IPL లో మనకు మొట్టమొదటి అంటే తక్కువ బాల్లో కొట్టిన హాఫ్ సెంచరీ ఇదే అనుకున్నాం. మనకు ఈయనతో పాటు మనకు మయాంక్ అగర్వాల్ అయితే ఓపెన్ చేసిండు. మయాంక్ అగర్వాల్ ఎందుకో చాలా స్ట్రగుల్ అయ్యిండు. ఆడిన థర్టీన్ బాల్స్లో ఒక లెవెన్ రన్స్ ఏమో కొట్టినాడు, అందులో ఒక ఫోరే ఉంది. వన్ ఇంకో సైడ్ మాత్రం హెడ్ బీభత్సంగా సృష్టించిండు. మొత్తం బాల్ పడితే సిక్స్ ఫోర్ అనే విధంగా ఈ మ్యాచ్ అయితే సాగింది. తర్వాత మీకు వచ్చేసి మయాంక్ అగర్వాల్ అయితే స్ట్రగుల్ అవుతూ అవుట్ అయిపోయిండు. అవుట్ అయిపోయినాక మనకు రియల్ మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది. ఒక దిక్కు హెడ్ బాత్తనే ఉన్నాడు, మరొక హెడ్ వచ్చేసి అభిషేక్ శర్మ. మామూలుగా మనం అభిషేక్ శర్మని ఇంత ఎక్స్పెక్ట్ అయితే చేయం. మామూలుగా ఆడతాడు, వన్ ఆర్ టూ ఇన్నింగ్స్ చాలా గ్రేట్ ఇన్నింగ్స్ ఉన్నాయి. కానీ ఎస్టర్డే ఆయన ఇన్నింగ్ మాత్రం ఆ జీవితంలో గుర్తుంచిపోయే ఇన్నింగ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీభత్సం అసలు స్టార్టింగ్ బాల్ పడ్డ నుంచి సిక్స్లే, ఫోర్లు కూడా తక్కువ ఉన్నాయి ఈ మ్యాచ్లో. ఆల్మోస్ట్ మీకు ప్రతి బాల్ సిక్స్ అనేటే పోయింది. మామూలుగా మనకు ఉప్పల్ ఏంటంటే ఆల్మోస్ట్ మీకు ఇది మొత్తం బ్యాటింగ్ పిచ్చే ప్రిపేర్ చేసిర్రు. ఎంత బ్యాటింగ్ పిచ్లో అయినా ఇంత బీభత్సంగా ఆడడం అయితే ఆ గ్రేట్గానే చెప్పుకోవచ్చు. అందులో ఇండియన్ ప్లేయర్ మీకు హెడ్ వచ్చేసి ఎయిటీన్ బాల్స్లో హాఫ్ సెంచరీ చేస్తే, మీకు అభిషేక్ శర్మ వచ్చేసి సిక్స్టీన్ బాల్స్లో హాఫ్ సెంచరీ చేసిండు. మామూలుగా అదే రికార్డ్ అనుకుంటే ఆ రికార్డ్ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా లేదు, అంతలోనే అభిషేక్ శర్మ అయితే మీకు ఆ రికార్డ్ని అయితే బద్దలు కొట్టిండు. మీకు head almost twenty four balls అన్నట్టు ట్వంటీ ఫోర్ బాల్స్లో సిక్స్టీ టూ రన్స్ అయితే కొట్టిండు. అభిషేక్ శర్మ వచ్చేసి ట్వంటీ త్రీ బాల్స్లో సిక్స్టీ త్రీ రన్స్ కొట్టిండు. మీకు ఏంటంటే ఇక ఇక్కడనే మ్యాచ్ అయితే ఒక హైప్కి అయితే వెళ్ళిపోయింది. తర్వాత మీకు అభిషేక్ శర్మ ఒక బిగ్ షాట్ ఆడబోయే దాంట్లో పీయూష్ చావ్లాకి అవుట్ అయిపోయిండు. తర్వాత వచ్చిన మార్క్రమ్ కూడా ఆల్మోస్ట్ హిట్టింగ్ చేసిండు, వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో ఆడిండు. ట్వంటీ ఎయిట్ బాల్స్లో ఫార్టీ టూ సంథింగ్ ఎంతో కొట్టిండు. కానీ వీళ్ళ బీభత్సం ముందు చిన్నగా అయిపోయింది. ఇక మీకు నెక్స్ట్ వచ్చిన క్లాసన్ క్లాసన్ అసలు ఈ ఇయర్లో ఇండియన్ పీచ్ల మీద బీభత్సం సృష్టిస్తుండు. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ బాల్స్లోనే సిక్స్టీ సిక్స్టీ టూ కొట్టిండు. ఈ మ్యాచ్లో కూడా అంతే, ఆల్మోస్ట్ థర్టీ ఫోర్ బాల్స్లో ఎయిటీ రన్స్ కొట్టిండు. దీంతో మీకు మ్యాచ్ ఏంటంటే ఒక హైగా వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న ప్రేక్షకులు కూడా ఇటువంటి మ్యాచ్ని ఎప్పుడు చూసి ఉండరు. ఎందుకంటే బోత్ సైడ్స్ ఎక్స్ట్రాడినరీ బ్యాటింగ్. మీకు ఈ క్లాసన్ ఈ బీభత్సంతో ఆల్మోస్ట్ మీకు స్కోర్ వచ్చేసి టూ సెవెంటీ సెవెన్కి ఏరిపోయింది. మీకు ఏంటంటే ముంబై ఇండియన్స్లో కూడా బౌలర్స్ పీ చావ్లా కానీ బూమ్రా కానీ మామూలుగా వేసిన ఆ సౌత్ ఆఫ్రికా కొత్త బౌలర్కి అయితే సుక్కలు చూపించారు. ఆయనే ఫస్ట్ డెబ్యూ మ్యాచ్లో సిక్స్టీ సిక్స్ ఎంత కొట్టారు. మీకు ఇందులో ఏంటంటే ఎక్స్ట్రాడినరీగా చెప్పుకోవాల్సింది బూమ్రా. అసలు బూమ్రా ఇటువంటి బ్యాటింగ్ పిచ్ మీద కూడా తన బౌలింగ్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది మనకైతే. మామూలుగా మనకి ఇండియన్ ప్లేయర్లలో మనకు ఇటు సైడ్ వచ్చేసి అభిషేక్ శర్మ చెప్పుకోవచ్చు. మనకు ఆడింది త్రిమూర్తుల్లాగా అభిషేక్ శర్మ హెడ్ క్లాసన్తో చేరిపోయింది. కానీ అభిషేక్ శర్మ స్ట్రైక్ రేట్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు టూ సెవెంటీ ఎబో ఉంది. అందుకే హైలైట్గా అయితే మనకు ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మనే ఇచ్చిండు. అందుకే మ్యాన్ ఆఫ్ the match కూడా అతనికే ఇచ్చారు. ఇక మనకు ఈ మ్యాచ్ అయిపోయినాక ఆపోజిట్గా మనకు ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ కూడా స్టార్ట్ చేసింది. ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ కూడా ఏమి తక్కువ చేయలేదు. ఆల్మోస్ట్ మ్యాచ్ గెలుస్తుందా చేస్తుందా అన్న విధంగానే బ్యాటింగ్ అయితే కొనసాగింది. ఫస్ట్లో వచ్చిన రోహిత్ శర్మ ఫస్ట్ బాల్ నుంచి అటాకింగ్ అయితే మొదలుపెట్టిండు. ఆనే నాకు తెలిసి ట్వెల్వ్ బాల్స్ ఎంతో ట్వంటీ సిక్స్ ఎంతో కొట్టేసిండు. వన్ సైడ్ మరొక సైడ్ వచ్చేసి ఇషాన్ కిషన్ ఆనే థర్టీన్ బాల్స్ ఏమో థర్టీ ఫోర్ రన్స్ కొట్టిండు. మీకు ఆల్మోస్ట్ ఎంత త్రీ ఓవర్స్లోనే ఫిఫ్టీ స్కోర్ దాటిపోయింది. వీళ్ళు ఇలానే ఉంటే మ్యాచ్ గెలుస్తారు అన్న టైంలో మనకు కమిన్స్ కూడా ఎక్స్ట్రాడినరీ బౌలింగ్ చేసిండు. వెంటనే రోహిత్ శర్మను అవుట్ చేసిండు. మనకు రోహిత్ శర్మను అవుట్ చేయడంతో కొంచెం డౌన్ అయిపోయింది. ఇక తర్వాత వచ్చిన ఇండియన్ ప్లేయర్ బారా సంథింగ్ అతని నేమ్ ఉంది, అతను నెక్స్ట్ మనకు వచ్చిన తెలుగు కుర్రాడు తిలక్ వర్మ. ఇలా బ్యాటింగ్ చూస్తుంటే మళ్ళీ మ్యాచ్ ఓడిపోతుంది అన్న విధంగానే కొనసాగింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవరు చూసినా టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తోనే ఈ పిచ్ మీద బ్యాటింగ్ అయితే చేస్తారు. వాళ్ళిద్దరు ఆల్మోస్ట్ మంచి పార్ట్నర్షిప్ మంచి పార్ట్నర్షిప్పే ఇచ్చారు. ఇక మ్యాచ్ గెలుస్తుంది అనే టైంలో మళ్ళీ కమిన్స్ వచ్చేసి తిలక్ వర్మని అయితే అవుట్ చేయడంతో మ్యాచ్ కొంచెం డౌన్ అయింది. ఎందుకంటే స్టార్టింగ్లో ఈ తిలక్ వర్మ మనకు స్లోగా స్టార్ట్ చేసిండు. ఏందబ్బా ఇటువంటి బ్యాటింగ్ పిచ్ మీద ఎంత స్లోగా ఆడుతున్నా అనుకున్నాం. కానీ తర్వాత గేర్ మార్చి ఎక్స్ట్రాడినరీగా అడిగిండు. దానికి ఏంటంటే మనకు కమిన్స్ వచ్చేసి మీకు బ్రేక్ అయితే వేసిండు. అటు సైడ్ వచ్చేసి బూమ్రా, ఇటు సైడ్ వచ్చేసి కమిన్స్. వాళ్ళ ప్రైజ్కి తగ్గట్టు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తగ్గట్టు మ్యాచ్ అయితే సూపర్గా మనకు గెయిన్ చేసిరుగా చెప్పుకోవచ్చు. మనకు అటు సైడ్ వచ్చేసి ఇండియన్ ప్లేయర్ అభిషేక్ శర్మ, ఇటు సైడ్ వచ్చేసి తిలక్ వర్మ సూపర్ బ్యాటింగ్ చేసిండు.
ఇక నెక్స్ట్ మన బౌలర్స్ విషయానికి వస్తే సేమ్ ఆ బ్యాటింగ్ పిచ్ మీద ముంబై ఇండియన్స్ బౌలర్స్ ఎలా తేలిపోయారో ఇక్కడ ఎస్ఆర్హెచ్ బౌలర్స్ కూడా ఆల్మోస్ట్ అదే విధంగా తేలిపోయారు. ఒక ఎక్సెప్ట్ కమిన్స్ కమిన్స్కు హైయెస్ట్ ప్రైస్ పెట్టుకున్నందుకు దానికి న్యాయం చేసిండని చెప్పుకోవచ్చు. మనకి ఎస్ఆర్హెచ్ ఏంటంటే ఇంతకుముందుకు మన హైదరాబాద్ టీం అయిపోయినా మనకి ఎక్కువ సపోర్ట్ చేసే వాళ్ళు అయితే కాదు, ఎందుకంటే ఎట్లాగో ఓడిపోతుందిలే అన్నది. క్యాప్టెన్సీ చేంజ్ చేసినాక అసలు డిఫరెంట్ ఎస్ఆర్హెచ్ని చూస్తున్నాం మనం. అసలు ఎస్ఆర్హెచ్ఏనా అనే విధంగా ఆడుతుర్రు. అవతలి టీంలకు కొంచెం దబిడి దిబిడే అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఏదో చేంజ్ చేసిర్రు అనుకున్నాం, కానీ ఎంత జస్ట్ ఫోర్ రన్స్తోనే ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయారు. Two not four two not six వాళ్ళు కొడితే లాస్ట్లో కూడా గెలుస్తారనుకున్నాం. ఆ మ్యాచ్ కూడా ఎంత ఫైవ్ బాల్స్ సెవెన్ రన్స్ కొట్టాలి, అందులో కూడా క్లాస్ అని బీభత్సం సృష్టించిండు. బట్ ఏంటంటే ఆ మ్యాచ్ ఓడిపోయింది. అదే మూమెంటంని సెకండ్ మ్యాచ్లో కూడా మనకు కంటిన్యూ చేసిర్రు. అసలు అది మ్యాచ్ అయినా మొత్తం ముప్పై ఎనిమిది సిక్స్లు బాదిర్రు ఈ మ్యాచ్లో. మనకు వరల్డ్ రికార్డుగా చెప్పుకోవచ్చు. హైయెస్ట్ స్కోర్ కూడా ఆల్మోస్ట్ IPL ఇదే. మీకు ఇంటర్నేషనల్ వైజ్గా ఇంతకుముందుకు నేపాల్లో ఉన్నట్టున్నది, నేపాల్ త్రీ ఫోర్టీనేమో కొట్టింది, అది హైయెస్ట్ ఉన్నట్టున్నది. మామూలుగా ఈ లీగ్లలో మాత్రం ఇదే హైయెస్ట్ మ్యాచ్. ఎస్ఆర్హెచ్ అయితే ఈ మ్యాచ్ అయితే గెలిచింది. మీకు ఏంటంటే ఈ IPL మ్యాచ్లు మొత్తం ఆల్మోస్ట్ హోమ్ గ్రౌండ్ ఏముంటుందో అవే విన్ అవుతున్నాయి. చెన్నై అట్లే అయింది, లాస్ట్కి ఎస్ఆర్హెచ్ కూడా తన హోమ్ గ్రౌండ్లో విజయ డెంకా అయితే మోగించింది. ప్రేక్షకులు కూడా చాలా ఎంజాయ్ చేసారు. ఎందుకంటే almost thirty five thousand capacity ఉంది మనకు ఈ స్టేడియానికి. ఆల్మోస్ట్ స్టేడియం ఫుల్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఎంత five twenty five twenty two runs వచ్చినాయి బోత్ సైడ్స్. ఒక ఫిఫ్టీ ఓవర్స్ గేమ్ ఆడినట్టు ట్వంటీ ఓవర్స్లే బాధేసారు. మీకు ఏంటంటే కొంచెం ఎందుకో బ్యాటింగ్ పిచ్ రెడీ చేస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే మొన్న చెన్నై పిచ్ కూడా చూసినాం. చెన్నై యాక్చువల్గా స్పిన్కు స్వర్గధామంగా ఉంటుంది, కానీ అందులో కూడా బ్యాటర్స్ రెచ్చిపోయి ఆడిర్రు. సేమ్ ఈ బ్యాచ్ మనకు సేమ్ ఈ హైదరాబాద్ మ్యాచ్ కూడా మొత్తం ఫ్లాట్ పిచ్, అందుకే హైలైట్గా నిలిచింది. అవి ఏంటంటే కొంచెం చిన్న స్టేడియాలు, మన ఎస్ఆర్హెచ్ మన హైదరాబాద్ ఏంటంటే పెద్ద స్టేడియం, ఇందులో కూడా ఇంత స్కోర్ రావడం అయితే చాలా గ్రేట్గా చెప్పుకోవచ్చు. మనకు చాలా రికార్డ్స్ అయితే బద్దలైపోయినాయి. ఎందుకంటే మరొకటి ఏంటంటే ఇందులో వేసిన ఆల్మోస్ట్ చాలామంది బౌలర్స్ ఫిఫ్టీ ప్లస్సే ఇచ్చారు స్కోర్ అయితే అందరూ. ఇది మనకు మ్యాచ్ యొక్క కొన్ని విశేషాలు. మరొక మ్యాచ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.